ఓం గం గణపతయే నమః. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదవ డేట్ నుండి పదహారో డేట్ వరకు వృశ్చిక రాశి వార ఫలితాలు. వృశ్చిక రాశి, ఈ రాశి జాతకులకు విద్య, ఉద్యోగ లాభాలు అనేటివి ఉంటున్నాయి. ప్రమోషన్లు వచ్చే అవకాశాలు, వాటి గురించి శుభవార్తలు వింటూ ఉంటారు. అదేవిధంగా బంధువు మిత్రులతో స్వల్ప విభేదాలు అనేటివి గోచరిస్తున్నాయి. అప్పులు తీర్చే మార్గాలను వెతుకుతుంటారు. విదేశీ ప్రయాణాలు, ఇంటి యందు శుభకార్యాలు, విందు భోజనాలు, భాగస్వామ్య నిర్ణయాలతో చిక్కులు అనేటి ఏర్పడుతున్నాయి. జాగ్రత్తగా వ్యవహారాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్య విషయంలో ధన వ్యయము అనేది సూచనలు చేస్తుంది. కాబట్టి వృశ్చిక రాశి జాతకులు జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. స్వస్తి.